ఇదే ఊరు ఇప్పుడు దాక ఎర్రటిలాగా చెంగు చెంగు నాట్యం చేస్తే నీ గాళం అయిపోయి నీ గాళం అయిపోరమ్మ నేను గాళం పడి నిస్తుని గాళం అయిపోయినియా కాళ్ళు నేను మంచి వయసులో మన అందులో మన ఎందుకు తలుపు తీస్తే పోయిపోయి రైలు మన సైతం లారీ సైతం ఆగిపోయి నీ కాళ్ళు ఆగిపోతాం అది ఎక్కడ అసలు మా రోజులు ఆ రోజులు ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళ ఎలా చాలాకునేవారు మా రోజులు ఆ రోజులు ఏ ఆ మనిషికి ఏ ఆ మనిషి ఎదుర్కొని ఎంతో ఆప్యాయంగా పలకరించుకునేవారు ఎలాగమ్మా ఎలాగంటే

ఎవర పెంచుతున్నాడు లోపల నువ్వు వచ్చిన విషయం అడగడమే మర్చిపోయి వెళ్ళిపోతున్నావు ఏంటంటే అబ్బాయి విషయం అడిగేవి ఆ సంగతి కోసమే నేను అడుగుతుంది అబ్బాయి

నువ్వేమన్నా నేను మాత్రం అడిగేస్తాను నువ్వు చెప్పాలి సరేనా అమ్మా ఇప్పటి నుంచో అదే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నువ్వు నేను చిత్ర చిత్ర నువ్వు నేను నువ్వు నేను చిత్ర వీటి నుంచి చూసినా మనం గురే కనపడుతున్నాం కదా మా నాన్న ಹೈದರಾಬಾದ್ ಜವಾಹರ್ಲಾಲ್ ತಪ್ಪು ಎ నన్ను చూడు వాళ్ళని గుర్తు తెచ్చుకో మా నాన్న ఎవరు నిఖరంగా చెప్పి పిలవాలి నేను నా అన్న అని పిల్లలు భగవంతుడు న్యాయం చేశాడు అమ్మా రంగు మాత్రం బ్రహ్మయ్య గారిది ఎత్తు మాత్రం అప్పారావు గారు తెచ్చుకున్నారు Ketera. ya, terus. Ay, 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 thank uh you -huh. పెద్దమ్మాయి చిన్నమ్మాయి అనుకోని మారుమరు ఎవరైనా నేను వెనకపోయే చిన్న నేను ఎవరు అనుకున్నా మంచిదమ్మయే మా చిన్నమ్మాయి నేను గీత ఇందాక అనంగా బజారుకి పంపించాడు వచ్చిందమ్మా ఇప్పుడు వచ్చిందో గుర్తు రావట్లేదు ఏమైందో ఏమో అమ్మా అమ్మా రామ్మరా ఇక్కడ ఏ బావలేమి బావలే ಬಜಾರ್